శ్రీ మునిపల్లె మునిపల్లె రాజు గారి కథ తొమ్మిదవ భాగం ఇరవై ఒకటి నాలుగు ఇరవై. సవతి తమ్ముడు కథ. ఆర్టిలరీ రెజిమెంట్ అంటే ఫిరంగి దళం. ఆఫీసర్ల మెస్ ఎప్పుడూ కళకళలాడుతూ ఉండడం రోజూ చూసే వాళ్ళకే అనుభవంలోకి వచ్చే విషయం. పెద్ద ఆవరణ, ముందు భాగంలో ముచ్చట గొలపే పచ్చటి లాన్, అంతకు మించి బ్రిటిష్ కాలం నాటి పెద్ద పెద్ద వృక్ష భవనం కూడా కలోనియల్ తరగతిదే అని విశాలమైన వరండా. రాబర్ట్ క్లైవ్ కాలం నాటి మూడడుగుల వ్యాసం గల కోట కట్టిన నున్నపు స్తంభ సున్నపు స్తంభ చూసేవాళ్లకు ఇలాగే ఇట్టే అర్థమైపో. చెట్ల వెనక టెన్నిస్ కోర్టులో కెప్టెన్ తివారీ టిక్స్, నారాయణ నిక్స్ సింగిల్స్లో ఉన్నారు. వరండాలో క్యారమ్స్ ముందు కూర్చున్న రస్తోగి, ర్యాట్స్, పూరి, పికిల్స్ మధ్య మధ్య హుషారుగా కేకలేస్తూ తమ ఆట కన్నా వాళ్ళ ఆటనే ఎక్కువగా చూస్తారు. దాదాపు అందరికీ ఏదో ఒక ముద్దు పేరు. యాభై వయసులో పడ్డ కమాండర్ ఆఫీసర్ కల్నల్ జగన్నాథ్ కూడా ఈ కుర్రకారుకు జిమ్మి అయితే ఆయన ముందు అనరు. మేజర్ మూర్తి రెజిమెంట్ ఆట స్థలాల నుంచి అప్పుడే తెల్ల షర్ట్ షర్టు మీద మట్టి మరకతో వచ్చారు. జవాన్ల గేమ్స్లో చాలా ఆసక్తి చూపిస్తారు. సాయంకాలం వాలీబాల్, ఫుట్బాల్ ఆటగాళ్ల సెలక్షన్లు జరిగాయి. చాలా సీనియర్ అయిన మేజర్ మేజర్ మూర్తికి ఇటువంటి బాధ్యత అదనంగా పడుతాయి. స్వతహాగా మంచి ఆటగాడు. ఆ నెలకు మెస్ సెక్రటరీ రావట కావటం వల్ల గబగబా హెడ్ కుక్కు, మసాల్జీకి, బేరర్లకు, బాయ్స్కు మెనూ గురించి కొద్ది చర్చ తర్వాత ఆజ్ఞలు జారీ చేసి, అది కాక ఆ రాత్రి mess dinner night. Regimental ఆఫీసర్లు కుటుంబాలతో సహా వస్తారు. సైనిక ఆచారం ప్రకారం పెళ్ళయి కుటుంబాలతో క్వార్టర్స్లో ఉంటున్న ఆఫీసర్లు కూడా మెస్సులో మెంబర్లే. డిన్నర్ తర్వాత ఫిలిం షో ఉంది. కమాండింగ్ ఆఫీసర్ పెద్ద కూతురు లీనా జగన్నాథ్ సెలెక్ట్ చేసిన అర్థం పర్థం లేని వ్యాపార సినిమా అందరికీ మంటే. ఈ మాట కెప్టెన్ దేవ్గుణ్ సబ్ టైటిల్స్లో ఉన్న ఒక రష్యన్ పిక్చర్ పేరు చెప్పి మొత్తం మీద దాన్ని తెప్పించారు.
ఆర్ట్ ఫిలిమ్స్ అంటే తనకు ఇష్టమే. నిజానికి రెజిమెంటల్ ఫిలిం క్లబ్కు, మెస్ లైబ్రరీకి తనే సెక్రటరీ అయిన దేవగుణ్ అభిరుచులు చాలా ఉదాత్తమైనవి అనుకుంటూ ఉంటా. అటువంటి మూర్తికి మాత్రం ముద్దు పేర్లుండవా? పూర్తి పేరు దక్షిణామూర్తి కావటం మూలం డెక్కన్స్ లైబ్రరీ పుస్తకాల పురుగుగా బుక్ వర్క్ అని పేరు. రష్యన్ చిత్రం చాలా అద్భుతంగా ఉంది. మొత్తం వంద నిమిషాలే. వేరే సనోవా వేరా సనోవా కథ, సిస్టర్స్ కథ, నటన ఛాయాగ్రహణ అద్వితీయం అన్నారు. కర్నల్ తన భుజం తడితే తను దేవగుణ్ శభాష్. ఎందుకో మూర్తి ఆలోచన నిమగ్నుడయ్య. ఎందుకో ఏమి అది తన జీవితంలో కొన్ని ఘట్టాలను చిత్రించినట్టు. కాకపోతే అందులో గాల్యా అనే యువతి ప్రధాన పాత్ర. గాల్యా బదులు మూర్తి అనే యువకుడైతే జీవితం అంతా అదే కథ. గాల్యా సుకుమారమైన బాల. తల్లి మరణంతో జీవితంలో విషాద ఛాయ. తండ్రి గొప్ప భావకు, తాను తనంతో గారాబు చేసేవాడు. కూతురు సంరక్షణ ఆరదిక్కు ఆడదిక్కు కావాలని మళ్ళీ పెళ్లి చేసుకొని అదే అతడు చేసిన తప్పు. సవతి తల్లి లావుగా చామన ఛాయతో ఉండి సోమరిపో. ఇంట్లో అడుగు పెట్టడమే తర్వాయి. తనకు అన్ని పనులు పురమాయిస్త. మామూలు పనులు కాదు, మొరటు పనులు, తన వయసుకు మించిన. ఇల్లంతా చిందరవందర. తను శుభ్రంగా ఉండదు, ఇతరులను ఉండనివ్వదు. మొదట్లో తండ్రి మందలించటానికి పూనుకు తర్వాత వరుసగా పెళ్ళన్ని కనటం ప్రారంభమై తండ్రి మారిపోయాడు. తనను తిట్టినా కొట్టినా ఉదాసీనంగా ఉండిపోయేవాడు. గాల్యా స్కూల్లో మంచి మార్కులొచ్చి స్టేజ్ మీద నాటకాల్లో పాత్ర ధరించే తన టీచర్ ఎలిజబెత్ ఆండ్రే యవన ప్రోత్సాహం ఎంతో ఉండి స్కూల్ లైబ్రేరియన్కు తనంటే ప్రాణం. ఎన్ని అడ్డంకులు ఎదురైనా హై స్కూల్ పూర్తి చేసి సవతి తల్లికి తనిక చదవటం ఇష్టమే, తండ్రికి మాత్రం రహస్యంగా ఇష్టం. ఈ మురికి కూపం నుంచి బయటపడాలి. టీచర్ ప్రోత్సాహంతో సియరోఫాల్ పట్నం దగ్గర చిన్న గ్రామం నుంచి మాస్కో థియేటర్ స్కూలుకు బయలుదేరి. అయితే ఒక్కటే విచారం, సవతి చెల్లెలు తనలాగా అందమైంది, శ్రద్ధ కల. ఇక్కడి పెంపకంతో తన సవతి తల్లి మొరటు బుద్ధులని అబ్బుతాయనే దిగులు విచారం. అయినా ఈ పీడకలకు దూరంగా ఉండాలి. మాస్కోలో గాల్యా సహజ ప్రజ్ఞ, ఉపజ్ఞ, నటనా కౌశలం మంచులో పుష్పంలా విచ్చుక. అయినా గుండెలో ఏదో చిన్న ముడి గుచ్చుకొన్నది.
నా తండ్రి తాగుడు బానిస కావటం తను చూసి అప్పుడప్పుడు సవతి తల్లి కూడా అతడితో కూర్చే. ఇక తన సోదరి కాకపోయినా సవతి చెల్లి అయినా ఆ పిల్ల భవిష్యత్ ఏమిటనేది ఆ ముళ్ళు. గాల్యా ఉత్తమ పాత్ర ధరించింది. పెద్ద జీతం అందుకుంటూ ఒకటి రెండు సినిమాల్లో నటించింది. స్టేజీ నుంచి వెండి తెరకు వెళ్ళాలని తనకు లేదు, కానీ తప్పనిసరి అయింది. స్టేజీ ఉత్సవాలకు విదేశాలకు వెళ్ళి కొన్ని నెలల తర్వాత తిరిగి వచ్చి వచ్చిన రోజునే మూడు నెలల కిందట తల్లి చెల్లెలు జాబు రాసి తండ్రి లివర్లో అల్సర్ అశ్రద్ధ చేశారు. చివరకు ఆపరేషన్ బైబిల్ మీదనే పోయారు. తను చూడాలని తహతహల. ఆ మురికి కోపం ఎర్రటి కళ్ళతో శాండోలాగా తన సవతి తల్లి తను రక్షించలేని తండ్రి మరణం పీడకల తిరిగి దర్శనం. ఎట్లయితే తండ్రి సంవత్సరానికి స్వగ్రామానికి విమానంలో బయలుదేరి చెల్లెళ్లకు సవతి తల్లికి చిన్న చిన్న బహుమతి. రిటైర్ అయిన టీచరు లైబ్రరీని గ్రంథాలయంలో పుస్తకాలకు అడ్డు చెప్పకుండా తన చెల్లికి ఇవ్వమని లైబ్రేరియన్తో అప్పటి తన చివరి సంభాషణ. ఆ పిల్ల చదువుతోందో లేదో ఈ పదేళ్ళు అయినా తన అవమాన పరంపరల బతుకుతో ఈ విషయాలు పట్టించుకోదగినవిగా అనిపించక మెదడు పొరలోకి నెట్టేసి గాల్యా తండ్రి సమాధికి మోకరిల్లి తన పాత టీచర్ను దర్శించి లైబ్రరీనైతే లేదు, తల్లి సవతి వల్ల మార్పు రాల, తనకన్నా తన బహుమతులంటేనే ప్రేమ చూపి. ఆ రాత్రి చెల్లెలు తన మంచం మీదనే పడుకున్నది. తెల్లవారుజాము దాకా ఎడతెగని మాటలు. తండ్రి చివరి రోజు స్కూల్, ఇంట్లో పరిస్థితులు, పర్యాటకులు వచ్చినప్పుడు ఇల్లద్దెకి తామంతా సావడిలో కాపురం, చెల్లెలి భవిష్యత్తు ఆలోచన. గాల్యా చెల్లెలి మాటలతో పాత ద్వేషమంతా చెదిరిపోయి పీటలు వారి ఇప్పటికే మొరటు తేలుతున్న చెల్లెలు ఈ నరకంలో ఇంకా ఉంచితే జరగానున్నదేమిటో ఊహించి తనకు మాస్కోలో పయనం కట్టి అక్కడే చదివి సారస్వతంలో పెద్ద డిగ్రీ తీసుకుని లెక్చరర్ కావాలా, సాహిత్యం అంటే చెబుకేసుకునే చెల్లి అన్యాయం జరగకూడదు అని నిశ్చయం చేసుకు. సినిమా అయిపోయింది కానీ తన జీవితం ప్రారంభమైంది అనుకుంటూ గదిలోకి వెళ్ళాడు మేజర్ మూర్తి. నిద్ర పట్ట మెసుకు అనుసంబంధించిన ఉన్న ఐదారు గదుల్లో తన తోటి ఆఫీసర్లు గాఢ నిద్రలో ఉన్న నిశ్శబ్దం కూడా తనను నిద్రపోనీయదు. రెజిమెంట్లో ముద్దు పేర్లకు తోడు మేజర్ మూర్తి మిలిటరీ హాస్పిటల్లో ఇంకో nick name specialist surgeon Colonel Kalyan Raman, office commanding brigadier Dhawan అతన్ని బబుల్స్ అని పిలుస్తారు. కళ్యాణ్ ధామన్తో తమిళంలో భావంతో డోగ్రీ భాషలో జోకులు వేయగల తన బహుభాషా జ్ఞానాన్ని ఆనుకునేవారు. నిజానికి తనకు హిందీలో అన్ని ప్రాంతాల నుడికారాలు తెలుసు. ఖడీబోలి, మాగధి, మైథిలి, రాజస్థాన్, పహాడి. మిలిటరీ డాక్టర్లు అందుకోసం కాదు ఆ టైటిల్ ఇచ్చి. తన కుడి కణత మీద రెండు ఒక మిల్లీమీటర్లో గాయాల మచ్చలుండే. ఇప్పుడైతే అవి గ్రాఫింగ్ మీద మాయమైపోయి. తను సర్వీసెస్లో సెలక్షన్ బోర్డు పరీక్షలు నెగ్గి మెడికల్ బోర్డు ముందు అలహాబాదులో పదేళ్ల క్రితం నిలబడినప్పుడు పెద్ద సమస్య తెచ్చిపెట్టి ఆ దెబ్బల ప్రభావం మెదడు మీద కూడా ఉండొచ్చని బోర్డులో ఒక స్పెషలిస్టు మళ్ళీ డీటెయిల్డ్ టెస్టులు చేయించారు. తనకు శరీరమంతా చెమటలు పోసి తన భవిష్యత్తు ఇక చీకటే అనుకున్న క్షణాలు. చివరికి అవి ఆటల్లో చిన్ననాటి స్వల్ప గాయాల కింద తేల్చేశారు. కానీ నిజానికి అవి తన సవతి తల్లి వంట చేస్తూ చేతిలో ఉన్న పాత్రడు దింపే పట్కాలు తన మీద బలంగా విసిరినప్పుడు కారిన రక్తం. తెలుసు, మూర్ఛపోయి తనకు తెలుసునా తెలియదు. ఐదేళ్ల సవతి తమ్ముడు ఆ రక్తం చూసిన ఆర్తనాదం, నాన్న అన్నయ్య చచ్చిపోయాడు. తనకు తెలివి తెప్పించని నాదం ఆర్తి. అది తన జీవితం, తన బాల్యం, కౌమారం ఆర్తి, ప్రార్థన ప్రార్థన. అందుకే శబ్దం తనను మేల్కొల్పు, నిశ్శబ్దం నిద్రపోని. చిన్న అలల లాంటి ఆ మచ్చల జంట బుడగలు, బబుల్స్. జీవించడానికి యుద్ధం చేయాల్సిందేనని భయపడవద్దని నేర్పిన బబుల్స్ తన కుంగిపోయినప్పుడు, ఏకాంతంలో కుమిలిపోయినప్పుడు, తను ఖండఖండాలుగా విడిపోతున్నాననిపించిన భయపడ్డ, రాబోయే జీవనగతిని ఆలోచించిన జుట్టులో వేళ్లు పోనిచ్చి గాయాల్ని తడుముకుంటే ఎంతో శక్తిని జ్ఞానాన్ని పొంది జ్ఞాపకాలు వెనక్కి తరిమినప్పుడు జుట్టులోకి వేళ్లు పోనిచ్చుకుంటే తను రెండవ డిఫెన్స్ కోర్సు పూర్తి చేసిందాక ఆ అలవాటు ఉంది. మధ్యలో ఎప్పుడు తప్పిపోయింది. మళ్ళీ ఈ రాత్రి హఠాత్తుగా ఒక ఆర్తనాదం కూడా, ఒక పసివాడి గొంతు, నానా అన్నయ్య చనిపో. తెల్లవారుజామున తిరిగి అకాలంగా రేపు ఫోన్ చేసిన మిలిటరీ హాస్పిటల్ ఫోన్ చేసి మిలిటరీ హాస్పిటల్కి వెళ్తే మంచిదేమో. ఆ నాన్న చనిపోయినప్పుడు తనకు తెలియదు. ఆ ఆర్తనాదం బాలుడి సంగతి తెలియదు. తెలిసింది చేతనలో ఉన్నది సవతి తల్లి పెంప. పద్మాసనంలో కూర్చొని యోగం చేస్తున్న అమ్మ రూపం పొగ వెనక వస్తూ పద్మాసనంలోనే అమ్మ అంతిమ శ్వాస విడవడం కూడా లీలగా గుర్తు. ఒకసారి తను కోర్సులో ఉన్న ఆర్మీ సైకియాట్రిస్ట్ సంప్రదించాడు. అమ్మ మరణం గురించి తన చిన్ననాటి అనుభూతుల్లోంచి తొంగి చూసిన రూప, నువ్వు పెళ్లి చేసుకో, నీ భార్యలో మళ్ళీ తల్లి మళ్ళీ కనపడుతుంది అని సలహా ఇచ్చాడు. తను చేసుకోబోవటం లేదు. ఎవరిని చేసుకోవాలి? లీలా జగన్నాథున తనకంటే ఎంతో మోజు కనబరుస్తుంది. కళ్యాణ్ రామన్ చిన్న సోదరిన తనకు శిలప్పాధికారం తమిళ కావ్యం మీద లెక్చరిస్తుంది. అల్మోరా వద్ద తను చూసిన పహాడీ కన్య మేజర్ నౌతియాల్ మరదన్న సినిమాలో లాగా గాలియా తను ఆమెకు ఎలిజబెతా ఆండ్రే యవనా ఉంది. దీప్ చూసే తన దీపం జోషీమఠులో హిమాలయాలు నారాయణ దత్ జోషి బదరీ యాత్రా మార్గంలో మూడు యుగాల పాప పుణ్యాలు వీక్షిస్తున్న త్రియుగ నారాయణుని మంత్రం మందిరం ముందు కనిపించి చలి తన శాలువా కప్పిన గురు పితృ సమాన్ ఆయన లేడి. అసలు తను హిమాలయాలకు ఎందుకు వెళ్ళినట్టు? చేతి సంచిలో తన మెట్రిక్యులేషన్ పుస్తకం, నిక్కర్ పైన తువాలు, చెప్పుల్లేని కాళ్ళు, రిషికేశలో కట్టించిన మఠం చపాతి, గుండెలో కొండంత బలం, యుద్ధంలో పలాయనం చేసిన పిరికి వాళ్ళుండ, ప్రేమతో పలాయనం చేసిన వాళ్ళు ఉండరు. ఈ దురంత నిశిత స్మృతుల నుంచి పారిపోగల శక్తి ఎవరికి ఉండలేదు. లైబ్రరీలో స్విచ్ వేసి పుస్తకం తెచ్చుకుని సైనిక సర్వీసులో అందరికి సాంవత్సరిక సెలవులుంటాయి. జవాను కానీ ఆఫీసులు కానీ రెండు నెలల దాకా స్వగృహానికి స్వగ్రామానికి ఫ్రీ వారెంట్. ఆఫీసర్లకు రెండొక్కళ్ళకోసారి స్వగ్రామానికైతే ఫ్రీ వారెంట్, ఇంకో సంవత్సరం కన్సెషనల్ వారెంట్. సెలవులు గడపటానికి ఆ సంవత్సరం స్వగృహానికి వెళ్ళక్కల, ఏ ప్రదేశానికైనా వెళ్ళ. ఎల్టీసీ అంటే leave transfer concession, travel concession. Major Murthy ఎప్పుడు ఇరవై రోజులకు మించి సెలవు తీసుకున్న రివాజు లేదు. డ్యూటీ డ్యూటీ తనకి ఇల్లేది స్వగ్రామమే. లైబ్రరీలో పుస్తకాలన్నీ తన మిత్ ఆప్తు. పరీక్షకు చదివే ఏ ఆఫీసరైనా సందేహాలతో తన దగ్గరకు వస్తే అలెగ్జాండర్ the great యుద్ధం నుంచి నిన్న మొన్నటి బంగ్లాదేశ్ విముక్తి యుద్ధం వరకు అనర్గళంగా అన్ని విన్యాసాల గురించి, యుద్ధ తంత్రాల గురించి ఉపన్యసించారు. Langda Timur, Babur, Genghis Khan, Napoleon, Wellington, Rommel, Eisenhower, Zhukov, Kornilov, మన ఫీల్డ్ మార్షల్ మన field marshal Manekshaw, Napoleon, Marshal Murat, Jean Baptiste ఫిరంగిదళ విన్యాసాల్లో నిపుణుడు. వీరందరినీ తలదన్నినవాడు రష్యన్ మార్షల్ జకోవ్. బెర్లిన్ మీద ఎర్ర పతాకం ఎగరేసినవాడు. వీళ్ళని గురించి తన ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడు ఇచ్చిన క్లాస్ కొన్ని టేప్ చేయడం విశేషంగా. ఇజ్రాయెల్ చిన్న దేశమైన సైన్సును, ధైర్యాన్ని ఆయుధ తలంపుతో రంగరించి పోసి గెలిచి ఓడిన అన్ని యుద్ధాల గురించి అతను చెప్పుకోదగ్గ స్పెషలిస్ట్. అమ్మ చనిపోయిన ఆరు నెలలకు నాన్నకు కొత్త పెళ్లి చేసి, ఎవరో కాదు తన మేనమామ. అతని ఆంతర్యం తెలియదు. నాన్న చీట్ల పేకలో కరిగిస్తున్న ఆస్తిని రక్షించుకోగలదన తన పరిపాలనక అప్పటికే తను హై స్కూల్ అంచుల మీద ఉన్న పిల్లి తన సవతి తల్లి పిల్లనాటికి ముప్పై ఏళ్ల పడు బహుశా రిక్తమైన తన యవ్వనపు ముద్దు ముచ్చట తిరిగి రాలేదని తెలిసిన ప్రౌఢ కాబో తన బతుకులో ఈ బాలుడే నిప్పులు పోశాడనుకున్నదే. తమ సవతి బిడ్డే కాదు, జన్మ శత్రువైపోయాడు. జీత్తలో మానేసిన చెట్ల బ్యాగ్ అలవాటు నాన్నకు నిద్ర వచ్చే పలాయన మంత్రం. కొన్నాళ్ళు ఆమె తిట్లను వినిపించుకునేవాడు కాదు తను. రోజుకు పదిసార్లు కాఫీ తాగి కుంపటి మీద సన్నని నిప్పు సెగ మీద డికాషన్ తయారుగా ఉంది. కాఫీ పౌడర్ ఎక్కువ ఖర్చు, చీట్ల బ్యాగ ఓటముల్లో ఎక్కువ నష్టము నాన్నకే తెలియదు. భయంతో తనతో మాట్లాడటం తగ్గించేశారు. పిన్ని ముందుంటే తన వంక కూడా కన్నెత్తి చూసేవాడు కాదు. కష్టం మీద ఆ మరుసటి సంవత్సరమే కవల పిల్లల్ని కని ఇద్దరూ పోయారు. ఒక ముదనష్టపు వెధవే ఇంతకు కారణం. గిన్నెలు తోమింది, కళ్ళాపి చల్లింది, ఎందుకు తను చింతించల. ఖరాబు చేయించుకోవడానికి డబ్బులు అడిగినందుకు దెబ్బ. ఆ మరు సంవత్సరమే ఇంకో కాన్పు. తనకప్పుడు డబల్ ప్రమోషన్ వచ్చి హై స్కూల్లో చేర. ఒక్కటే నిక్కర్, సంకల కింద చెరిగిన చొక్క, ఎండలో కుక్కి మంచంలో పడుకొని లెక్కలన్నీ క్లాసులోవి జ్ఞాపకం చేసుకుంటుంటే వెంటనే పలకలేదు. చీపులతో సన్ తనకెప్పుడు తలంటల. పండగకు తమ్ముడితో పాటు కొత్త గుడ్డలు తనకుండవు. దరిద్రపు వెధవ శనీశ్వరుడా. అట్లా జీవిత యుద్ధానికి పిన్ని తన్ను తయారు చేసి అప్పుడైతే తనే శత్రువుతో కొట్లాడుతున్నట్టు అనిపించేది కాదు.
తనతోనే తన పోరాటం, లెక్కలతో, బ్రతుకుతో, ప్రతిరోజు ప్రతి క్షణం. నిజంగా తన సైన్యంలో చేరి శత్రువుతో చావు బతుకల యుద్ధం చేస్తానని అనుకున్నాడు. కానీ ఎప్పటికైనా గెలుపు తనదేనన్న ఉద్వేగభరితమైన తలం. కణత నుండి రక్తం కారిన క్షణాలు, తమ్ముడి ఆర్తనాదం విన్న తరువాత ఆ నమ పన పనరుగా పేనుకోవడం, తని ఓడిపోడు ఎన్నటి. స్నేహితుల ప్రోద్బలంతో గాయం నయం కాగానే మేనమామ ఇంటికి వెళ్ళా. పుస్తకాలే తనతో. ఆయన ముభావంగా ఊరుకున్న భార్య మూతి ముడిచి ఆ ఏడు అంత టెన్షన్లో లెక్కల్లో ఫస్ట్ మార్క్, మొదటి ర్యాంక్. ఫిరంగి దళం అధికారులకు లెక్కల్లో బాగా ప్రవేశం కాదు. ఫిరంగిని నిలబెట్టే స్థలం, ఉజ్జాయింపుగా నాశనం చెయ్యాల్సిన శత్రుస్థలం, వీస్తున్న గాలి వేగం, దిశ గుండు నేరుగా పోతూ చిన్న ఆర్కు కొడుతూ అన్నిటికీ లెక్క. జీవితంలో ప్రతి మలుపులో లెక్కలు అవసరం. అక్కడ నమ్మకం సన్నగిలిన తన మీద కాదు, ఓడిపోకూడదు. మర్నాడు మరి తర్వాత ఏడు గుంటూరు వైశ్యుల వైశ్యుల ఆసుపత్రిలో ఎవరి నోటి మంచి మాటలోనూ ప్రవేశించి వైశ్యులు మెట్రికులేషన్ వరకు ఉదాత్త సహాయం చేశారు. ఆ పైన మా కొట్లో గుమాస్తాగిరి చెయ్యి అని ప్రోత్సాహం. ఓహో, ఇంకా మెట్లు మెట్లు మెట్లు. సత్రంలో దిగిన వాళ్ళెవరో ఉత్తరాది యాత్రకు బయలుదేరుతూ తనను తోడుగా రమ్మని పిలుపు. కాశీ నుంచి వెనక్కి తిరిగిపోతూ రావా అన్నప్పుడు తను ఇంకోసారి తల అడ్డంగా. ఆర్యావర్తంలో కాలినడక, పురాణాల్లో గ్రామాలు, హరిద్వార్, రిషికేశ్, లక్ష్మణ్ ఝాలా, తిరిగి ప్రయాగ్, కుంభమేళ. ఇది జీవితం. చూడటం అంటే అశేష జనసమూహం, అమేయ స్థిర సంకల్పం, అకుంఠిత విశ్వాసం, మోక్షం, పుణ్యం. ఈ గ్రామీణులతో మళ్ళీ పై పరదేశీ పరదే. ఏదో ఒక సమయంలో నిత్యం అన్నం దొరికి జబువా కహా జావోతుమి. బదరీ క్షేత్రం తిరిగి వచ్చే దారిలో తన కంబళి పాత్ర మార్కుల పుస్తకం తప్పితే అన్నీ పోయి చేతిలో ఉన్నది చాలు. నారాయణ దత్ జోషి ఎందుకు తనను అభిమానించాడో తెలియదు. వాళ్ళింట్లో పాలు పితకటం నేర్చుకున్నాడు.
హిందీ సంస్కృతం పుస్తకాల భాండారు. ఇంకో మలుపు. జోషి గారి ఉత్తరం. అన్నగారు వారణాసిలో పంట, చాలా ధనవంతు, ఏనుగు కూడా ఉంది, పల్లకి, నాలుగైదు గదుల హవేలీ యాత్ర. ఆయన ప్రశ్నించింది ఒకటి, మీ గోత్రం చెప్పారు. మీ పెద్దలు మూడు తరాలు కాశీ వచ్చి మా ఇంట్లో దిగారు. అటక మీద పుస్తకాలు, గోత్రనామాల క్రింద తాత ముత్తాతల పేరు, తనకు దేవనాగరి లిపి కొట్టిన పిన్. వండాగారి చీటీతోనే తను కాలేజీలో చేరి విశ్వవిద్యాలయ ప్రాంగణంలో అడుగుపెట్టారు. మళ్ళీ లెక్కలతో కుస్తీ ఎప్పుడూ ఓడిపోల. పండాగారు తనకు సంబంధం చూశారు. తన చేతులు జోడించాడు. ఆయన కోపం. తను జోషిమఠ్ తిరుగు ప్రయాణం. అక్కడ కంటోన్మెంట్లో జోషి గారి స్నేహితుడి శతభజన, సైన్యంలో కమిషన్ ఆఫీసర్ సెలక్షన్ మొదటి అప్లికేషన్ ఫారం. గణేష్ పూజ చేసిన తర్వాత ఆ కాగితాన ఆయన తాకనిచ్చి తర్వాత తను మాతృగయలు తల్లి శ్రాద్ధం పెట్టగల అర్హత ఉపనయనం జోషి గారింట్లోనే మాతృగయ నుంచి వస్తూనే తనకు దైవలీలగా ట్రైనింగ్ ఆర్డర్లు, శిక్షణ శిక్షణ శిక్షణ, అన్ని చోట్ల తన లెక్కల పరిజ్ఞానం, కెప్టెన్సీ. జోషి గారికి మొదటి చెక్. సెలవులకు తనతో పయనించిన ఆర్మీ వెటర్నరీ సర్జన్ శ్రీవాత్సవను బలవంతంగా జోషి మఠకు తీసుకెళ్ళారు. జోషి గారి ఆవుల్ని పరీక్ష చేసి డైరీ ఫారానికి గేదెలు కావాలని అతన్ని సిఫార్సు. ఐదు గేదెలకు సరిపోడా ఇంకో చెక్కు ఆ తర్వాత పంపాడు. జోషి గారు తన పేరు డ్రాఫ్ట్ తీసుకొని సగం డబ్బు తిరిగి పట్టు. దాంతోనే వారణాసి నుంచి వచ్చిన జాతక చక్రాన్ని జతపరిచి తనైతే దాన్ని విప్పి చూడల పుస్తకాల మధ్య కామాయని కావ్యంలో దాచా. పండాగారి క్షమించమని రాసిన ఒక ఉత్తరం, పెద్ద తన హిందీలో అంత పాండిత్యం సంపాదించినట్లు తెలియదు. జవాబు ఒక సంస్కృత శ్లోకం, ఉత్తమోత్తములైన మానవులకి కృతజ్ఞతా లక్షణం అబ్బేది అని అందుకున్నవాడు, అందుకున్న గర్వపడనివాడు ఇంకా ఉత్తముడై ఉంటాడు. కింద ఒక ఆశీర్వాదం, మృత్యువు నీ ధరకి రాదు, ఒకనాడు నువ్వు సైన్యంలో పెద్ద పదవిలో ఉండగా చూస్తా. పండాగారి జన జర్మన్ ట్రాన్సిస్టర్ నాగాలాండ్లో ఉండగా కొన్న అస్సాం మొంగా శాలువ జత ప్రత్యేక దూతతో పంపాడు. కానీ తన ఇల్లు ఎప్పుడూ జ్ఞప్తికి రాల. నారాయణ దత్తు గారి దత్తపుత్రుడుగానే చలామణి అవుతున్నారు. ఆ జోషి ఇప్పుడు లేరు. మేము కూడా మొదటిసారి కాశీ వెళ్ళ ఆ జోషి ఇంట్లోనే ఉన్నాం. సాహిత్యంలో పరిచయం పెరిగినట్లే ఎల్టీసీ ఇల్లు లేకపోయినా తనకు దేశంలో పరిచయం చేసింది కజిరంగా నుంచి కన్యాకుమారి వరకు శిల్ప సంపద, ప్రకృతి సంపద, ఈ భూమిని పురాతన కాలాల నుంచి ప్రభావితం చేసిన చరిత్రంతా కళ్ళతో చూడడం సైన్యంలోనే సాధ్యమైంది. One nought five M M gun కానీ, వన్ థర్టీ ఎంఎం బోఫోర్స్ కానీ, మేజర్ మూర్తి ఆర్టిలరీ అతి విశిష్ట సేవా మెడల్ ఏవిఎస్ఎం బోర్డు చూడగానే జోహార్లు చెయ్యాలి. అయితే గ్యాల్యాను అర్థం చేసుకున్న తరువాత తను ఓడిపోలేదను నినాదంతో పెరిగగల పెరిగిన గర్వ పొరవి శుభ్రజ్యోత్స్నలు నీటిలో తన నీడలా కనిపిస్తుంది. అంత అందంగా లేని దస్తూరిలో ఏడాది క్రితం ఏడాది క్రితం తమ్ముడు రాసిన జాబ్ తన చిరుమా ఎలా చిరునామా ఎలా సంపాదించాడు. అన్నయ్య, నాన్న పోయాడు, పొలం వేలం వేశారు, అప్పులు తీరలేదని అమ్మ అంటోంది, ఇబ్బందిగా ఉంటుంది, చెల్లి మళ్ళీ తప్పి అంతా రాసి కింద పోస్ట్ స్క్రిప్ట్, నిన్ను యూనిఫారం డ్రెస్సులో చూడాలని ఉంది అన్న. ఆ జాబు తనలో ఏ వికారము కలిగింది, ఎట్టి ప్రేరణా తరంగాలను లేపలు. ఒక పక్షం రోజుల తర్వాత ఇన్సూర్డ్ కవర్ వెయ్యి రూపాయలు పంపారు. ఉత్తరం మొక్క కూడా అందులో జతపరచ. అన్న సత్రానికి సందా పంపినప్పుడు కాదు, మేనమామ ఆరు నెలల పెంపకం బాకీకి డ్రాఫ్ట్ పంపినప్పుడు కాదు, వాళ్ళ ఉనికి కూడా అంటే పిన్ని సవతి తమ్ముడు తన చూడని చెల్లి స్మృతిలో లేదు. ఈ రష్యన్ గాల్య చాలా అసాధ్యురాలు, చాలా ఆలోచనలు రేగకూడదు. గోల్కొండలో ఉండగా కొన్న తెలుగు పుస్తకాలు ముద్దు కృష్ణ వైతాళికుడు, రామిరెడ్డి మధుశాల, కోడూరి సుబ్బారావు గారి సతీశ్వరి, వేదుల వారి పద్యాలు, రాయప్రోలు వారి కంఠతా కొన్ని తడుముకుంటే కొన్ని, జాషువా సంగతి సరే, హిందీ కావ్యాలు సుపరిచితమైన జయశంకర్ ప్రసాద్, మహాదేవి వర్మ, ద్వివేది, చతుర్వేది ఎవ్వరు తను ఏ రాత్రి నిద్రపోనిచ్చినట్టుగా లేదు. గతం ఉంది, వర్తమానము, భవిష్యత్తు ఉంది, గుర్తించని వాడు మనిషి అంటున్నారు వారు. మేజర్ దక్షిణామూర్తికి ప్రమోషన్ల ఆర్డర్ ఆలస్యంగా వచ్చి లెఫ్టినెంట్ కర్నల్ కొత్త field unit O C officer commanding వారం రోజుల్లో ఛార్జీ తీసుకో. కానీ అతను హడావిడి పడ, ఇప్పుడు ఎందుకయ్యా నీకు సెలవు అని కర్నల్ జగన్నాథ్ విర్రగబడి నవ్వుతూ అడిగా. అవును, మరి సెలవంటే వద్దనే మనిషిగా ఉంది సార్. మా తమ్ముణ్ణి మంచి స్కూల్లో చేర్చాలి, వాణ్ణి అక్కడే ఉంచితే చెడిపోతాడు అన్నాడు మేజర్ మురళి. ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక ఇరవై ఏడు రెండు పంతొమ్మిది తొంభై ఒకటి.
రేపు దొడ్డమ్మ వారసులు అనే కథ రేపు తెలుసుకో.